హాయ్ అండి, మీరు ఇప్పుడు చూస్తున్నది 163 Sq.Yards లో కన్‌స్ట్రక్షన్ అయినటువంటి G+1 building అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది గ్రౌండ్ ఫ్లోర్ లో ఈ యొక్క హాల్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ కూడా 2 BHK ఉంటుందండి. ఇది హాల్ లుక్ ఇలా ఉంటుందండి. మీరు ఇటువైపుకి వెళ్ళి చూసినట్లయితే హాల్ లుక్ ఇలా ఉంటుంది. ఏదైతే ఈ ప్రాపర్ గా ఈ డిజైన్ ఇచ్చారండి, ఈ డిజైన్ పక్కనే మనకు మాస్టర్ బెడ్రూమ్ అనేది ఉంటుంది. ఇలా మాస్టర్ బెడ్రూమ్ అనేది ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చారో. ప్రాపర్ సెల్ఫ్స్ ఇచ్చారు, మంచి neat fall ceiling with LED lights and ventilation కూడా ఉందండి. అండ్ ఇటువైపు వచ్చేసి మనకు వాష్రూమ్, ఇది వెస్టర్న్ సిట్అవుట్ తో ఇచ్చారు. అండ్ వాష్రూమ్ లో కూడా మంచిగా ఫాల్ సీలింగ్ వుడెన్ కలర్ లో ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ అనేది ఇలా ఉంటుందండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ నుంచి మనము ఇటువైపు వెళ్ళినట్లయితే ఇక్కడ మనకు ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది ఇండియన్ స్టైల్లో ఇచ్చారు. అండ్ ఇటువైపు చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, మంచి ప్రాపర్ గా ఫాల్ సీలింగ్, మంచి ఎల్ఈడి లైట్స్, మంచి ఎలిగెంట్ కలర్ తో అండ్ ఈవెన్ వెంటిలేషన్. అండ్ ఇటువైపు చూసినట్లయితే మంచి ప్రాపర్ గా సెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇలా చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుందండి. మనం చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి ఇటు లివింగ్ ఏరియా వైపు వెళ్ళేసి మళ్ళీ లివింగ్ ఏరియా నుంచి బ్యాక్ ఇంకొక రూమ్ లోకి వెళ్ళినట్లయితే ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. చూడండి, ఈ డైనింగ్ ఏరియా కూడా ఎంత సూపర్బ్ గా ఇచ్చారో, ఎంత ప్రాపర్ గా సెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు, మంచి ఫాల్ సీలింగ్ అండ్ మంచిగా వెంటిలేషన్ ఇచ్చారు. అండ్ ఇటు నుంచి చూసినట్లయితే ఇలా ఉంటుందండి. ఈ ఏరియా వచ్చేసి ఈ గ్రానైట్ తోటి ఇచ్చిన ఏరియా అంతా కూడా మనకు వాష్ బేసిన్, ఇదంతా కూడా మనకు డైనింగ్ పర్పస్ కి యూజ్ అవుతుందండి. ఇటువైపు చూసినట్లయితే కిచెన్ ఉంటుంది. కిచెన్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారో, మంచి ప్రాపర్ సెల్ఫ్స్ అన్ని ప్రొవైడ్ చేశారు. అండ్ కింద కూడా మంచి స్పేస్ ఇచ్చారండి. అండ్ ఈ యొక్క ప్లాట్ఫామ్ కూడా 3 బర్నర్ స్టవ్ కూర్చునే విధంగా ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేశారు. ఇలా ఈ యొక్క కిచెన్ అనేది ఉంటుందండి. అండ్ ఇటువైపు మనకు దేవుడి కోసం అనేది ఒక క్యాబినెట్ కూడా ఇచ్చారు. ఈ ప్రాపర్టీ వచ్చేసి Medipally Sai Aishwarya colony road number 14 లో లొకేట్ అయి ఉన్నదండి. ఇది 163 Sq.Yards G+1 building. Ground లో 2 BHK, first floor లో కూడా 2 BHK ఉంటుందండి. ఈ యొక్క ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 1 crore 55 lakhs అండి, నెగోషియబుల్. Thank you.